భక్తాన ఏకదం తముపాస్మహే ఏకదం తముపా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఓం శ్రీ మాత్రే నమః మనం ఈ మా మే మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెల అంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికి అనుభవం తదుపరి రాశి తులారాశి తులారాశికి అధిపతి శుక్రుడు ఈ శుక్రుడు రాశిలో స్థితి పొంది ఉన్నాడు అంటే తులలో చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ తులారాశి లగ్నంగా తీసుకుంటే తులారాశి నుంచి ఆరో ఇంట్లో శుక్రుడు బుధుడు రవి శని ఉన్నారు మేషరాశిలో రవి ఉన్నారు వృషభ రాశిలో గురువు ఉన్నారు అట్లాగే కర్కాటక రాశిలో కుజుడు ఉన్నాడు కేతు ఉన్నారు అంటే తులారాశి వారికి వ్యయంలో కేతు ఉన్నారు వ్యయంలో కేతు అంటే కేతు కట్ చేస్తాడు దేన్ని ముందుకు పడకుండా ఎక్కడికక్కడ కట్ చేస్తాడు అదే మనం దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేసినట్లయితే కేతు అనుకూలం బాగా ఉంటుంది అందువల్ల ఈ రాశి వారు చేసే డబ్బు ఎలాగో ఖర్చు అవడం జాతకాన్ని బట్టి తప్పదు అట్లాంటప్పుడు ఆ డబ్బుని దైవ కార్యాలకు వినియోగించడము లేదా వృద్ధాశ్రమాలు అనాథ అపెలికి చేయడం మానవ సేవ మానవశాల అన్నారు కదా అదే విధంగా వృద్ధాశ్రమాలలో వారికి ఇవ్వడము చిన్న పిల్లలకి ఎవరికైనా చదువుకు వినియోగించడం ఇట్లాంటి మంచి పనులు చేయడం వల్ల కేతు అనుగ్రహం ఉంటుంది వీళ్ళు పెట్టే ధనం కూడా మంచి కార్యానికి ఉపయోగించినట్లు అవుతుంది ఇక ఈ రా ఈ ఈ మాసంలో మారే గ్రహాలు ఏంటంటే రాహువు మేలరాశి రాశి నుంచి కుంభరాశిలోకి ఈ మే పంతొమ్మిదో తారీఖున మారుతున్నారు అట్లాగే రవి పదిహేనో తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నారు వృషభ రాశిలో ఉన్న గురువు పదిహేనో తారీఖు మిథున రాశిలోకి వస్తారు అయితే గురువు ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు గురువు మారిన సంవత్సరానికి ఒకసారి మారినప్పుడు తప్పు ఆ నెల ఆ నెలలో తప్పకుండా ఏదో ఒక నదికి పుష్కర పుష్కరాలు వస్తాయి ఎందుకంటే గురువు పన్నెండు రాశులు మారడానికి ఒక సంవత్సరం పడుతుంది పన్ను ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు అందువల్ల గురువు మారిన ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి ఈ నెల పదిహేను గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలకు మారుతున్నారు కనుక సరస్వతి నది పుష్కరాలు వస్తాయి అవి పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటాయి అదే విధంగా ఈయన ఇరవై రెండో తారీఖున హనుమన్ జయంతి తెలంగాణ వారికి హనుమన్ జయంతి చైత్ర పౌర్ణంలో జరిగిపోయింది అదే ఆంధ్ర వాళ్ళకి మాత్రం హనుమన్ జయంతి మే ఇరవై రెండున ఉన్నది విధంగా ఈ రాశి మార్గంలో గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాదు అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కారణం చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కారణం చెప్పవచ్చు గురుదృష్టి ఉంది కనుక తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగాన్ని ట్రై చేసే వాడికి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది గురు అనుగ్రహం గురుదృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబా కానీ గురుచరిత పారాయణం కానీ చేయడము విష్ణు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా ఉంటే వచ్చేటటువంటి ధన్యోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్ళము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది అంటే నాలుగో తారీఖున డొలి కడతర ఉన్నది పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ గడ్తరెలు ఉంటుంది ఈ ఘర్తలు మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాన్ని ప్రచున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే వ్యవసాయదారులు కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమంది ఉంది భార్యాభర్తల మధ్య అనుమాన్ని తోల్పించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది అందువల్ల వీళ్ళకి అవమానం అపనెల సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని ఉంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం కురుచరిత్ర పారాయణం చేయడము పెద్దవాళ్ళని గౌరవించడము ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీళ్ళకి మంచి అనుకూలం జరిగే అవకాశం ఉంది ప్లస్ దక్షిణామూర్తి లేదా రాఘవేంద్ర స్వామి సాయిబాబా గురి దర్శించడము విష్ణు శివ ఆలయ సందర్శించడము విష్ణు సహస్రామం శివ అభిషేకం చేయడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారాలు తదుపరి రాశి చివరి రాశి మేనరాశి మేనరాశిలో ప్రస్తుతం నగ్నంగా తీసుకుంటే ఇందులో శుక్రుడు శని రాహువు బుధుడు నాలుగు గ్రహాలు స్థితి పొందుతున్నాయి అయితే అయితే రాహుగ్రహం ఈ నెల పంతొమ్మిదో తారీఖున మేనరాశి నుంచి కుంభరాశిలోనికి వెళ్తుంది అప్పుడు రాహుగ్రహం ఈ రాశి వారికి వ్యయంలో ఉంటుంది అట్లాగే వీరికి ద్వితీయంలో రవి ఉన్నారు మేషరాశిలోను అందువల్ల రవి గ్రహం అనుకూల చాలా బాగా ఉంటుంది తృతీయంలో గురువు ఉన్నారు ఈ గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి నల పదిహేనో తారీఖున మారుతారు కర్కాటకంలో కుజుడున్నారు కన్యలో కేతున్నారు ఈ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే పూర్వభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి ఈ రాశి వారికి గ్రహాల మార్పు ఎట్లా ఉందంటే రాహు మేనంలోంచి కుంభంలోనికి రవి మేషం నుంచి వృషభంలోనికి గురువు వృషభం నుంచి మిథునంలోనికి మారుతారు గురువు వృషభం నుంచి మిథునంలో మారడం వల్ల సరస్వతి నది పుష్కరాలు వస్తాయి ఇది ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు అందువల్ల గురువు ఇప్పుడు వృషభంలో సంవత్సరం పూర్తయింది ఇప్పుడు మిథున రాశిలోనికి వెళ్తారు వచ్చే నెల మే వరకు కూడా గురు గురువు మిథున రాశిలోనే ఉంటారు అంటే అతిచానం వల్ల కర్కాటకంలోకి మధ్యలో వచ్చినా కూడా మళ్ళీ వెంటనే మిద నుండి మిథున రాశిలోకి వెళ్తాం ఈ అతిచానం గురువు అతిచానం ఏ గ్రహం దైనా అతిచానం అంతా మంచి ఫలితాన్ని ఇవ్వదు అందువల్ల ఈ రాశి వారికి గురు గురువు అనుకూలత బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఇంకా విషయం ఏంటంటే గురువు పన్నెండు సంవత్సరాలు ఒక రాశిలో ఉండడం వల్ల పన్నెండు సంవత్సరాలు ఒక రాశిలో ఉండడం వల్ల పన్నెండు రాశులు మారాలంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది అందువల్ల గురువు రాశి మారినప్పుడన్నా కూడా ఏదో ఒక నది పుష్కరాలు ఉంటాయి ఇంకా వ్యవసాయదారులకు చెప్పాలని అంటే పదకొండో తారీఖు నాలుగో తారీఖున డొల్లికర్తలు ఉంది పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిజకర్త ఉంది అందువల్ల నీటికి సంబంధించినటువంటి సమస్యలు వ్యవసాయదారులకు బాగా వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా ఈ నెల ఇరవై రెండో తారీఖున హనుమజ్ జయంతి ఉంది తెలంగాణ వాళ్ళకి హనుమ జయంతి ఏప్రిల్ లో చనిపోయింది కానీ ఈ రాశి వాళ్ళకి ఉ ఆంధ్ర వాళ్ళకి మాత్రం హనుమజ్ జయంతి ఈ నెల ఇరవై రెండున ఉంటుంది ఈ రాశి వాళ్ళకి చాలా యోగకాలం అని చెప్పవచ్చు పొద్దు అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయం చాలా బాగుంటుంది సాహసోపేదమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు వీరికి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి సభలు సమావేశాలకి అటెండ్ అవుతారు ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది ఆర్థిక పరిస్థితి బాగుంటే సగం సమస్యలు తీరికపోయినట్లే అట్లాగే స్నేహితులు ఇంట్లో జరిగేటట్టు శుభకార్యాలకు వీళ్ళు అటెండ్ అవుతారు వీళ్ళింట్లో కూడా వీళ్ళు శుభకార్యాలు చేసే అవకాశం చాలా ఉంటుంది వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది వ్యాపారస్తులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళైనా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వీరు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగే అవకాశం ఉంది ఈ రాశి వాళ్ళకి ఈ ఈ నెల చాలా చాలా ఆనందంగా జ గంట అవకాశం ఉంది వీళ్ళు అంకిత భావంతో పనిచేయడం వల్ల అధికారులు మెప్పు పొందుతారు అధికారి మెప్పు పొందుతారు అట్లాగే పెద్ద పెద్దవాళ్ళ పరిచయాలు జరుగుతాయి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో మంచి వాళ్ళ పరిచయం వల్ల వీళ్ళు కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది వాహన సౌఖ్యం ఉంది కొత్తగా వాహనం కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు సోదరుల సహకారాలు వీటికి చాలా బాగా ఉంటాయి అందువల్ల సోదరుల సహకారం ఉంటే ఇంట్లో ఇంట్లో హ్యాపీగానే కుటుంబ సౌఖ్యం కూడా చాలా ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా అందరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు పది మందికి ఉపకారం చేసే మనస్తత్వం కలిగి ఉండడం వల్ల వీటికి దేవుడు కూడా మంచి సహాయ సహకారాలు చేస్తారు ఈ రాశి వారికి పంచముఖాంజనేయ స్వామి దర్శనము హనుమాన్ చాలీసా పఠనము ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలుగా చెప్పవచ్చు